నమస్తే తెలుగు బంధువులందరికీ, నేను మీ ఆదిత్య. ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నానంటే, మొన్న ఈ మధ్యనే అనంత పద్మనాభస్వామి టెంపుల్కి వెళ్ళొచ్చాను తిరువనంతపురానికి. దానికి సంబంధించి వీడియో కూడా పెట్టాను. సరే, యూట్యూబ్ వాడు ఎప్పుడు సజెస్ట్ చేస్తాడో, ఆ వీడియోని ఎప్పుడు తీసుకెళ్తాడో దాని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ దర్శనం చాలా బాగా జరిగింది. అయితే మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ, భారతీయులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ మనం దర్శించుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన యాత్రలు మనకు పెద్దలు చెప్తుంటారు, అలాగే ఆలయాలలో ఉండే పురోహితులు చెప్తుంటారు. అందులో ముఖ్యంగా చార్ధామ్ యాత్ర, మినీ చార్ధామ్ యాత్ర, అట్లాగే జ్యోతిర్లింగాల యాత్ర, అట్లాగే నారాయణునికి సంబంధించి 108 దివ్యక్షేత్రాలు. అయితే ఇవన్నీ కాకుండా అతి ముఖ్యమైన ఒక యాత్రను మనం చేయవలసి ఉంటుంది. అదే వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథుని రథచక్రాలు. ఎస్, పూరి జగన్నాథుని రథయాత్ర ఈరోజు నుంచి ప్రారంభం కాబోతుంది. అయితే జగన్నాథుడు వారి మేనత్తైన గుండీచా ఆలయానికి వెళ్ళి వారి సోదరిమణి అలాగే సోదరుడితో మళ్ళీ తిరిగి ఆ యొక్క మళ్ళా తన మందిరానికి రావడానికి 12 రోజుల సమయం అయితే పడుతుంది. అయితే ఈ రథయాత్ర గురించి మాట్లాడుకుంటే ఎన్నో రకాల విశేషాలు, ఎన్నో రకాల వింతలు, అవాక్కయ్యే విషయాలు, మనకు తెలియని విషయాలు కొన్ని, మళ్ళీ వీటిలో భాగంగా అబద్ధపు ప్రచారాలు కూడా ఉంటాయి. అంటే అందులో ఎంతవరకు నిజం, ఎంతవరకు నిజం కాదనేది మనకు కూడా తెలియదు. కానీ పూరి జగన్నాథుని రథ యాత్రలో పాల్గొనడం అనేది మాత్రము ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఇది కేవలము మనుషులు మాత్రమే, అంటే దేవుడిని మనుషులు తీసుకెళ్ళడం అనేది ఈ రథయాత్ర యొక్క స్పెషాలిటీ. అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలనుకుంటే, పండితుల భాషలో చెప్పాలంటే మనకు కష్టం, కానీ జనరల్గా చెప్పాలనుకుంటే దేవుడు మనల్ని నడిపిస్తాడు, అది వాస్తవం. కానీ ఇక్కడ దేవుడిని ఆ యొక్క పబ్లిక్, జనాలు, మనుషులు నడిపిస్తారనేది ఈ రథయాత్ర యొక్క స్పెషాలిటీ. అయితే ఈ పూరి ఆలయంలో అంటే అర్ధభాగము, అంటే పూర్తిగా అవయవాలు నిండని మూల విరాట్ను మనం చూస్తాము. అయితే ఈ మూల విరాట్ ఎప్పుడు కూడా ఏది గుళ్ళో మనం చూసినా మూల విరాట్లు అసలు కదలవు. కేవలం ఉత్సవ విగ్రహాలు మాత్రమే మనకు ఆయా సందర్భాల్లో అవి ఊరేగింపుగా తీసుకెళ్ళి రావడము. ఇప్పుడు మనం తిరుమలలో చూసినా కూడా మూల విరాట్ అనేది మనం దర్శించుకోవడానికి వెళ్తుంటాం తిరుమలేశుణ్ణి. కానీ మూల విరాట్ కాకుండా ఉత్సవ విగ్రహాలని అక్కడ మూల విరాట్ దగ్గర ఉంటాయి. వాటినే మనకు ఉత్సవాల్లో భాగంగా బయట ఉత్సవాల్లోకి తీసుకొస్తారు. కానీ ఇక్కడ ఒకే ఒక చోట ప్రపంచంలో మన భారతదేశంలో పూరి ఆలయంలో మాత్రమే మూల విరాటు ఉత్సవానికి వస్తుంది. మళ్ళీ అదే మూల విరాటు మళ్ళీ తిరిగి ఆ స్థానంలోకి తిరిగి వెళ్తుంది. అయితే దీన్ని మొత్తం కూడా ఈ మూల విరాట్ని నడిపించే బాధ్యత ప్రజలే తీసుకుంటారు. అంటే ప్రజలే ఆ భగవంతుడి వెంట నడుస్తూ ఉంటారు. ఆ భగవంతుడు ప్రజలను, ఆ ప్రజలు భగవంతుడిని నడిపిస్తూ ఉంటారు. ఈ రథయాత్ర యొక్క స్పెషాలిటీ అది. అయితే నేను మీకు తమ్నైల్లో టైటిల్లో చూసినట్టుగా పూరిలో ఉండే ఒక ముఖ్యమైన పండిట్, అక్కడ ఒడిషా పూరిలో ఉండే ఒక ముఖ్యమైన పండిట్తో ఈరోజు సంభాషణ చేయడం జరిగింది కాల్లో. ఆయన రమ్మని ఇన్వైట్ చేశాడు. అయితే సడన్గా అనంటే కష్టం, కానీ వెళ్ళే అవకాశం ఏమాత్రం ఉన్నా వస్తానని చెప్పాను. అయితే మనందరి కోసం మనం వెళ్ళలేని వాళ్ళము ఇప్పుడు ఛానల్స్లో, టీవీస్లో లైవ్ చూస్తూ ఉంటాము. అయితే ఆయన చెప్పిన కొన్ని విశేషాలను కూడా మనం విని ఆనందిద్దాము. అయితే ఎన్నో అద్భుతమైన విశేషాలు ఉన్న ఈ ఆలయానికి సంబంధించి ఇంకొక విశేషం ఏంటంటే, ఇప్పుడు మనము అక్కడ పూరి ఆలయము 12 రోజుల పాటు అంటే మనకు దర్శనాలు ఉండవు కదా. ఏదైతే స్వామివారికి స్నానాభిషేకాలు చేయించిన తర్వాత, స్నానం చేయించిన తర్వాత జ్వరం వస్తుంది. జ్వరం వస్తున్న సమయం లోపల మళ్ళీ ఆలయాన్ని అంటే దర్శనాలు క్లోజ్ చేస్తారు. అలాంటి సమయంలో ఇదే పూరి జగన్నాథుడు అదే పూరిలో అలార్నాథ్లో ఉంటాడు. ఇది చాలామందికి తెలియదు. అక్కడికి వెళ్ళి మనం చూడాలి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే పూరిలో ఉండే ఈ యొక్క అర్ధభాగంలో ఉండే జగన్నాథుని మనం దర్శనం చేసుకున్నట్టే. అంటే మూసివేసే సమయంలో చెప్తున్నాను. సో ఏది ఏమైనా మనం అక్కడ ఒక పండిట్తో మాట్లాడడం జరిగింది. ఆ సంభాషణను ఒకసారి మనం విందాం. ఆయన కూడా చాలా చక్కగా చెప్పాడు. ఎందుకంటే అక్కడ ఉన్నాడు, ఎన్నో సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నాడు, అక్కడే మనిషి కాబట్టి ఒక్కసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. మధ్య మధ్యలో నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, హిందీలో ఉంటుంది కాబట్టి. ఓకే, స్టార్ట్ చేస్తున్నాను.
नमस्कार महाराज जी, बोलिए जी, आप उड़ीसा पुरी टेम्पल में है, कार्यक्रम कैसा चला जाने वाले हैं, आप बता सकते हैं क्या?
ये कार्यक्रम क्या होता है, इन्हें जगन्नाथ स्वामी गुंडीचा माता को, उनको गुंडीचा माता जो हो राजा का बीवी होता है, इनका जगन्नाथ का मम्मी होते हैं।
हम्म। हम्म। अम्मा।
अगले युग में इन्हें कौकई थे, कौकई माता मालूम है ना?
हाँ हाँ।
इस युग में उनका गुंडीचा रानी बने।
हम्म।
तो ये क्या कहते हैं, जगन्नाथ जब बुखार में 15 दिन रहते हैं स्नान, देव स्नान पूर्णिमा
हम्म। हम्म।
से आज क्या होता है, उठते हैं, आज को उनको नेत्र उत्सव होता है, भगवान और भक्त का दर्शन होता है, आंख मिलन होता है।
अच्छा। हम्म।
तब काल क्या होता है, रथ यात्रा। रथ यात्रा का मतलब जगन्नाथ बलराम subhadra नगर भ्रमण करने के लिए अपना मम्मी का घर जाते, किधर ये नीलाचल छोड़ के इन्हें सुंदर चला जाते।
हम्म। हम्म, अच्छा। हम्म।
हमारा शरीर जो है नौ हिस्सा से बना है, इसलिए भगवान का भी जो यात्रा भी है 9 दिन का यात्रा है।
अच्छा। हम्म। अच्छा।
उन्हें रथ में क्या होता है, बामन अवतार होते हैं।
वामन अवतार रथ यात्रा में।
వామన అవతారం. రథయాత్రలో.
हाँ, हर मंदिर में क्या होता है, आपको मूल विग्रह कोई भी बाहर नहीं आते।
अच्छा।
మనం చెప్పాం కదా!
ये मूल विग्रह क्या करते हैं, स्वयं मूल विग्रह चल के रथ में आते, रथ में बैठ के उन्हें जाते। इसमें क्या आता है, कोई हिंदू मुस्लिम क्रिश्चियन वो लोग को दर्शन नहीं दे पर ना, मंदिर का अंदर जाने विग्रह जाने मना, इसलिए उन्हें हर आदमी को दर्शन देने के लिए रथ में बैठते।
హ్మ్.
सब
ఆ మంచి మాట ఏం చెప్పారంటే పండిట్ గారు, అంటే భగవంతుడు కేవలం ఒక ధర్మానికి సంబంధించిన వారు, ఒక మతానికి సంబంధించిన వారు అంటే అది మనం అనుకున్న భావన. కానీ ఇక్కడ జగన్నాథుడు కల్లారా ఈ యొక్క పూర్తి ప్రపంచంలో ఉన్న జీవరాశుల్ని చూడ్డానికి, ఆశీర్వదించడానికి వచ్చే యాత్రనే ఈ యొక్క జగన్నాథ రథయాత్ర అని చెప్పి, అందులో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కు, సాయి అనే భేదం ఉండదు. అందరినీ చూసి ఒక్కసారి అందరినీ ఆశీర్వదించి మళ్ళీ తిరిగి ఆ గర్భగుడిలోకి మళ్ళీ తిరిగి ప్రయాణం అవుతారని చెప్తున్నారు. వాస్తవమే కదా?
समाज को
हाँ, सभी समझ गए, हिंदू मुसलमान क्रिश्चियन जो भी जो इधर का।
दुनिया में।
हम्म, ये
अभी कौन सी तारीख में ये मेन ये रथ यात्रा होने वाला अभी?
रथ यात्रा रहता है आषाढ़ मास में रहता है ना।
ashadha masam లో ఇప్పుడు.
तो वही इनका सबसे बड़ा रहता है, जब आते उन्हें 9 दिन नवदनिया यात्रा रहता है, जब 9 दिन रिटर्न आते उनका एकादशी रहता है।
अच्छा।
एकादशी को उनको भगवान को सोना वेश रहता है, पूरा शरीर में सर्वांग सोना रहता है, मन मन वो लास्ट में रहता है 9 दिन का।
హ్మ్. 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 హ్మ్.
इनको बहुत रीति रहता है इसमें। वो इनका जगन्नाथ का जो सारथी रहते हैं वो अर्जुन रहते हैं, और तालध्वज, ताल का पेड़ में रहता है, ताल का जो ताड़ी पीते थे
హ్మ్. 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 హ్మ్.
हाँ हाँ हाँ।
उनका झाड़ में बोलते तालध्वज। और बलराम का है देवदलन, और subhadra का है क्या उसका भूल जाते हैं, subhadra का क्या
अच्छा।
హుహు.
दर्पदलन। हाँ,
హ్మ్.
अच्छा अच्छा
दर्पदलन रहता है। सबका अलग अलग चक्का रहता है, हर आदमी का। भगवान जगन्नाथ का 16 चक्का 16 पहिया रहता है।
अच्छा। अभी उधर पुरी में रश कैसा हो जाता ये महीने में, जून महीने?
नहीं, जितना दिन क्या कर तुम जन्म जो कर्मवेदी में बैठते ना उस टाइम रथ में देखने के लिए आदमी पुनर्जन्म नहीं होता है।
हाँ।
హుహుహు.
और रथ में क्या होता है, रस्सी खींचना।
अच्छा।
हर आदमी भगवान क्या करते हैं, हमारे को भक्त लोग को हर साल में उन्हें चला रहा है। इस बार भगवान को भक्त लोग खींचते रस्सी
अच्छा।
<chuckles> అద్భుతం.
हाँ हाँ हाँ।
लेके लेके उनका मम्मी का घर छोड़ते हैं।
హ్మ్. హ్మ్.
अच्छा अच्छा।
उल्टा रहता है हर टाइम क्या था, भगवान भक्त को चलाता है, इस बार भक्त भगवान को लेके जाता है, उल्टा रहता है।
हाँ हाँ हाँ। वही रथ यात्रा का ये।
ये रथ यात्रा क्या होता है, भगवान जिधर पैदा हुए थे ना,
हाँ हाँ।
उनका मम्मी का घर में जाते, मम्मी को 9 दिन रहते, 9 दिन के बाद 9 दिन यहाँ आते।
हाँ, ये बुखार ये रथ यात्रा होने के बाद चला जाते क्या?
नहीं नहीं, बुखार तो कब हुआ मालूम? देवस्नान पूर्णिमा गया नहीं अभी, पूर्णिमा गया तो भगवान क्या करते हैं, भगवान को भी ऐसा बुखार आता है।
हाँ हाँ।
भगवान का एक भक्त था माधवेंद्रपुरी,
हम्म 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 हम्म,
उन्हें क्या करता है, उनका बीवी मर गया, सब मर, उनका बीवी मर गया, भाई मर गया, तो उन्हें पुरी में आ गए। पुरी में आ गए तो भगवान का सब इतना भजन कीर्तन करते, 24 घंटा भगवान का नाम लेते।
अच्छा।
तब उस टाइम क्या किए, भगवान भी साथ में आके उसका साथ खेलते थे।
हम्म हम्म हम्म
किसी का बाड़ी में चोरी करना, कांठाल चोरी करना, वो भगवान को ऐसा दो तो नहीं खाते, उन्हें चोरी करने के लिए बहुत पसंद है जगन्नाथ को।
हम्म हम्म हम्म,
तो इनको क्या हुआ, एक दिन बीमारी आ गया, बहुत बड़ा बीमारी आ गया, तो उनको लेट तबीयत खराब हो गया। पंडित लोग बोले हे पुजारी तुम्हारी हम लोग सेवा करेंगे। बोलता है मेरा कोई भी नहीं सेवा करना, मैं ही ठीक हो जाऊंगा।
हम्म,
तो ऐसा ये बीमारी है, उन्हें बिस्तर में लेटरिंग वेटरिंग कर दिए, उनको होश भी नहीं आया।
अच्छा।
तब स्वयं भगवान जगन्नाथ पुरी से निकल के भक्त का सेवा किए।
हम्म हम्म हम्म
तो भक्त का जब सेवा किए, माधवेंद्र अच्छा सा हो गया, अच्छा हो गया। तो देखा जी भगवान मेरे को सेवा किया, तो भगवान को बोला हे भगवान तुम तो भगवान है, तो मेरा जितना भी कष्ट है तुम हटा सकते।
हम्म
भगवान बोले श्राद्ध में लिख के है ना, होने को कष्ट है, मैं हटा नहीं पाता।
हम्म,
अभी यदि मैं हटा दूंगा तुमको पिछले युग में तुमको भोगना पड़ेगा, इस युग का कर्म तुमको इस युग में ही कष्ट भोगना पड़ेगा।
अच्छा। अच्छा।
तो वो तुमको 15 दिन का बुखार है,
हाँ।
15 రోజుల జ్వరం ఉంటుంది.
15 दिन का बुखार मैंने लेता हूँ, इस भक्त का बुखार भगवान ले लेते हैं।
अच्छा।
इसलिए भगवान सोते हैं, सोने के टाइम उनको किसी को भी दर्शन नहीं होता, कितना बड़ा कोई भी आए तो दर्शन नहीं होता। उसके बाद उनको आज उनको नेत्र उत्सव होता है। नेत्र उत्सव में चंदन लगाते, वो विग्रह को नया कलर डालते, रंगोली डाल के भक्तों और भगवान के मिलन होता है।
अच्छा।
मिलन होने के बाद उन्हें कल सुबह सुबह उनको रथ में विराज करते, वो पहाड़ी रहता है भगवान का सबसे देखने के लिए।
हम्म, अच्छा। हम्म
जब भगवान अंदर से आते हैं ना, उस टाइम देखने के लिए बहुत अच्छा रहता है।
हम्म हम्म, अच्छी बात बोला। जय पुरी जगन्नाथ।
आइए वो ना।
<laughs> మనం చెప్పినట్టుగా భగవంతుడు ఈ విశ్వాన్ని నడిపిస్తాడు. కానీ ఈ పూరి జగన్నాథ రథయాత్రలో ఆ భగవంతుని విగ్రహాలను, మూల విరాట్ని జనాలు నడిపించే అవకాశాన్ని ఆ భగవంతుడే ఇచ్చాడు. అయితే ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని రకాల చోట్లకు తిరిగినా, ఎక్కడి వాడు ఎన్ని రకాల ఆనందాలని అనుభవించినా మళ్ళీ తిరిగి ఒక్కసారైనా ఈ దేశానికి రావాల్సిందే, ఇలాంటి వేడుకల్లో పాల్గొనాల్సిందే. మీకు ఈ విశేషాలు పూర్తిగా అర్థమయ్యాయని, ఉపయోగపడ్డాయని, మీరు ఈ వీడియో చూసి ఆనందించారని నేను అనుకుంటున్నాను. నేను మీ ఆదిత్య, మీరు చూస్తున్నారు Aditya's Travel Tales, జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్. ఈ రోజు నుంచి జరగబోయే పూరి జగన్నాథ్ రథయాత్రని మనందరం కూడా ఆస్వాదిద్దాం. జై జగన్నాథ్. నేను మీ ఆదిత్య. అయితే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.